నేను ఛార్జింగ్ పెట్టి వెళ్ళిన తర్వాత నా ఫోన్లో నా లవ్ ఫోన్ చేసింది అనమాట. నా లవ్ నా మొదటి డౌట్ వచ్చినప్పుడు దూర దూరాన దూర దూరాన వెళ్ళి చూస్తాను. ఒక 3 రోజులకి దొంగ దొరికిపోయాడు, బాగా మాట్లాడుతున్నాడు. అమ్మాయికి ఫోన్ చేస్తే వేరే కాల్ బిజీ, అబ్బాయికి ఫోన్ చేస్తే వేరే కాల్. ఫ్రెండ్ అబ్బాయి ఒక వారం రోజుల లోపే ఆడు ఫోన్ అమ్మాయి దగ్గర ఇచ్చున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మిమ్మల్ని నా మొదటి లవ్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ నాకు నైట్ అయితే నా మొదటి లవ్ స్టోరీ అమ్మాయి అయితే నాకు కలలో వచ్చింది అనమాట. మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఆ కళ వస్తే ఏమవుతుంది అనేది నాకు తెలియదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా మొదటి లవ్ ఎలా పరిచయం అంటే, నేనైతే వైజాగ్లో ఒక రెస్టారెంట్లో 2020లో నేను పనిచేస్తున్నాను అనమాట. రెస్టారెంట్లో ఆ పినకోట తర్వాత దేవరపల్లి ఆ ఏరియా అమ్మాయి అయితే మా గిరిజన అమ్మాయి. ఆ అమ్మాయి కూడా రెస్టారెంట్లో వర్క్ చేస్తూ అయితే నాకు పరిచయం అయింది. కొన్నాళ్ళు అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. మీది ఏ ఊరు ఏంటి అన్నట్టుగా మాట్లాడుకుంటూ, అలాగే నా నెంబరు తను తీసుకోవడం, తన నెంబర్ నేను తీసుకోవడం, ఇచ్చి పుచ్చు చేసుకొని కొన్నాళ్ళు అక్కడే పరిచయం అవుతూ మాట్లాడుకుంటున్నాం. మహా అయితే ఒక 4-5 నెలలు అక్కడ రెస్టారెంట్లో వర్క్ చేసాం. వాళ్ళు సపరేట్గా ఉంటాం, మేము సపరేట్గా ఉంటాం. డ్యూటీకి వెళ్ళిన అప్పుడే మేము మాట్లాడుకోవడానికి అవుతుంది. అలానే కొన్నాళ్ళు స్టేటస్ చూసుకుంటూ వాట్సాప్లో, తర్వాత ఏంటంటే ఒక 5-6 నెలలు అక్కడ రెస్టారెంట్లో పనిచేసిన తర్వాత కొన్నాళ్ళుగా మాకు దగ్గర సంబంధం అయ్యి లవ్ గివ్గా మారిపోయింది అనమాట. మేము లవ్ గివ్ పువ్వు అనేసి అలా మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటున్నప్పటికీ కొన్నాళ్ళు నా ఇష్టాలు ఏంటో తను తెలుసుకునేది, ఎలా ఉంటాడు అనేది, తను కూడా ఎలా ఉంటుంది అనేసి మేము అలా కేరింగ్గా జాగ్రత్తలు చూసుకుంటూ అంతలా బాగున్నాం అనమాట. అంతలా కేరింగ్గా చూసుకుంటూ అమ్మాయిని కూడా మంచిగా పలకరిస్తూ అలా ఉండడం వల్ల ఆ అమ్మాయి కూడా నేను నచ్చానేమో, తను కూడా నన్ను లవ్ చేసింది, నేను కూడా ఇష్టపడ్డాను అనమాట. ఇష్టపడిన తర్వాత అప్పుడు ఒక అమ్మాయికి నేను ఏమన్నానంటే లాంగ్ జర్నీ చేద్దాం అనేసి అన్నాను. లాంగ్ జర్నీ ఎక్కడ అనేసి అనింది. వైజాగ్ కలిసి ఎప్పుడైనా వెళ్దామా, మీ ఊరు నుంచే మా ఊరు నుంచి కానీ కలిసి ఎప్పుడైనా అనేసి అన్నాను. అన్నప్పుడు అమ్మాయి వెళ్దాం అనింది. వెళ్దాం అన్నప్పుడు మేము వెళ్ళే రోజే ఎస్కోటలో వెంకటేశ్వర థియేటర్లో అప్పుడు నితిన్ సినిమా భీష్మ రిలీజ్ అయి ఉండింది. సినిమాకి వెళ్దాం అనేసి అంటే అమ్మాయి వెళ్దామనింది అనమాట. వెళ్దామన్నప్పుడు మేము వెళ్ళాము, ఓకేనా. సినిమాకి వెళ్ళిన తర్వాత అయితే ఈరోజు టైం అయిపోద్దేమో, 3 గంటలకి టికెట్ తీసుకున్నాము, టైం అయిపోద్దేమో వైజాగ్ వెళ్ళడానికి, రేపు వెళ్దామేమో అనుకున్నాము. సినిమా టికెట్ తీసుకుని అయితే సినిమాకి వెళ్ళి అప్పుడు తర్వాత ఈవినింగ్ ఉండాలంటే మరి ఒకే దగ్గర ఉండడం ఏం అవ్వదు, మీరు అలా ఏమనుకోకండి. అక్కడ ఎస్కోటలో మా ఫ్రెండ్స్ ఉన్నారు, కాలేజ్ చదువుతారు. ఆ అబ్బాయిల దగ్గర నేను ఉన్నాను, తనేమో తెలిసిన అమ్మాయిల దగ్గర హాస్టల్ దగ్గర, పుణ్యగిరి హాస్టల్ దగ్గర వెళ్ళిపోయింది అనమాట. రేపు ఉదయాన్నే మేము కలిసామన్నమాట. కలిసిన తర్వాత అయితే వైజాగ్ వెళ్దాం అనేసి అనుకున్నాం. వైజాగ్ వెళ్ళాం, బీచ్ చూసాం, అంతా బాగానే ఉంది. ఈవినింగ్ లోపు మళ్ళీ ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత మర్నాడు ఒక వారం తర్వాత అయితే నాకు మా ఫ్రెండ్ అయితే పార్ట్ టైం జాబ్ చూసాడు వైజాగ్లో. ఆ అమ్మాయి అయితే ఊర్లో ఉంది, ఏవో పనులు చేసుకుంటుంది. మా ప్రాంతంలో అయితే మామూలుగా చదువుకునేటప్పుడు చదువు ఉంటుంది, మామూలుగా ఇంట్లో ఉంటే పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. అప్పుడేమో నాకు మా ఫ్రెండ్ పార్ట్ టైం జాబ్ చూడడం వల్ల అయితే ఒక కంపెనీ దగ్గర వెళ్ళాం. ఎంతమంది, ఒక 4-5 వెళ్ళాము కలిసి అనమాట. 10th క్వాలిఫికేషన్తో కంచరపాలెం దగ్గర ఒక కంపెనీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత అయితే చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ ఉన్నాక కొన్నాళ్ళు అక్కడ వారం అవుతుంది అనుకుంటా, అక్కడ వర్క్ చేస్తున్నాం. వర్క్ ఏంటంటే 10,000 ఇస్తారు. మామూలుగా పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి రికార్డ్ షీట్లు ఉంటాయి కదా, అవి రాయడానికి అనేసి అక్కడ పిలిపించారనమాట. సరే 10,000 కూడా ఒకేసారి పడదు, <clears throat> రెండు విడతలుగా పడుతుంది అనమాట. ఒకసారి 5,000 పడుతుంది, తర్వాత నెక్స్ట్ ఇంకో సెకండ్ మంత్లో కలిపి 5,000 యాడ్ చేసి 10,000 15,000 కలిపి అలా వేస్తారనమాట. అలాంటి దగ్గర వర్క్ చేస్తున్నాము. వర్క్ చేసినప్పుడు ఏమైందంటే ఒకరోజు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఎర్లీగా డ్యూటీకి వెళ్దామని మేము హాస్టల్ అంటే ఒక రూమ్ ఇచ్చారు మాకు మా ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి, అక్కడ ఉన్నాం అనమాట. ఉన్న తర్వాత నేను స్నానం చేసి ఎర్లీగా ఫ్రెష్ అప్ అవుతాను కదా అనేసి నేను ఎర్లీ మార్నింగ్ బాత్రూమ్కి వెళ్ళాను. బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే నేను ఛార్జింగ్ పెట్టి వెళ్ళిన తర్వాత నా ఫోన్లో నా లవ్ ఫోన్ చేసింది అనమాట. నా లవ్, నా మొదటి లవ్ ఫోన్ చేసినప్పుడు ఏమైందంటే వాడు మా ఫ్రెండ్ ఉన్నారు రూమ్లో, లిఫ్ట్ చేశారు ఫోను. ఎవరు అనేసి అన్నారు. ఈ ఫోన్ గల అబ్బాయి లేరా అనేసి అనింది నన్ను అనమాట. అడిగినప్పుడు ఆ అబ్బాయి స్నానం చేయడానికి వెళ్ళున్నారు బాత్రూంలో. అంటే అక్కడ పిల్లలు ఉంటారు కదా, కొద్ది పిల్లలు అంటే మా ఫ్రెండ్స్, వాళ్ళు బేగ స్నానాలు చేయరు. నేను బాత్రూమ్ బయటనే ఉన్నాను ఒక గస్ దగ్గర కూర్చొని. అప్పుడు మా ఫ్రెండ్ ఏమో స్నానాలకి వెళ్ళి ఉన్నారు, ఏంటి ఏమైనా చెప్పాలనేసి అన్నారు. మీరెవరు అనేసి అంటే తన లవ్ని అనేసి అనింది అనమాట. అప్పుడు అన్నప్పుడు వాడు ఏమన్నాడు, అవునా ఏంటి ఏం చేస్తూ ఉంటారు అన్నట్టుగా ఏవేవో మాట్లాడాడు, నాకు కూడా తెలీదు. అప్పుడు నేను వచ్చే టైంకి ఒక అరగంట ఎక్కువే అయింది అనమాట. వాడు ఏం మాట్లాడుకున్నారో తెలీదు. అలా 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 మాట్లాడుకున్నారన. వాళ్ళు కాలేజ్ అబ్బాయిలు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళు చదువుకుంటున్నారు కదా, చదువుకుంటూ మేము పార్ట్ టైం చేసామన్నమాట. అప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు కదా, వాళ్ళకే కాలేజీలో బోలెడు అమ్మాయిలు, ఆ అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ అయిపోయి ఉండింది ఫ్రెండ్స్. నేను డిగ్రీ డిస్టెన్స్ చేస్తున్నాను అప్పుడు. అప్పుడు <clears throat> వాళ్ళు కూడా చదువుకుంటున్నారు కదా, చాలామంది అమ్మాయిలు ఉంటారు. తర్వాత ఇలా అలా అన్నట్టుగా చెప్పి నచ్చజెప్పి తను మంచిగా పొగుడుతూ ఆ అమ్మాయిని, అంటే వాడి గురించి మంచిగా చెప్తూ మా గురించి బయటకు చెప్తుంటే ఆ అమ్మాయి అయితే నమ్మింది అనమాట. లైవ్లోనే చూస్తున్నాము, వేరే వేరే అమ్మాయిలతో మాట్లాడుతుంటారు, మీతో మాట్లాడుతుంటారు, ఇద్దరు ముగ్గురు ఉన్న లవ్ని చేస్తున్న వాళ్ళు కూడా మీరు లవ్ చేస్తారా అన్నట్టుగా అలా చెప్పి ఆ అమ్మాయికి అయితే దగ్గర అయిపోయాడు. నేను ఫోన్ అప్పుడు తర్వాత నేను డ్యూటీకి వెళ్దామని ఎర్లీగా రెడీ అయిపోతున్నాను అనమాట. హడావుడిగా రెడీ అయిపోతున్నప్పుడు ఆ అబ్బాయి వాళ్ళు కూడా స్నానాలకు వెళ్ళారు. అటు నుంచి వచ్చిన తర్వాత ఫోన్ చేద్దాం అమ్మాయికి, నా లవ్ని గాబరెందుకు, ఇప్పటికి చాలా టైం అయిపోయింది కదా డ్యూటీకి వెళ్దాం అనేసి అయితే నేను హడావుడిగా డ్యూటీకి వెళ్ళిపోయాను. అమ్మాయి నాకు ఫోన్ చేయలేదు, ఆ అబ్బాయి చెప్పి ఉండడం వల్ల అమ్మాయి ఫోన్ చేయలేదు. సర్లే నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే ఆఫ్టర్నూన్ చేస్తాను భోజనంకి వచ్చిన తర్వాత అనేసి అయితే నేను డ్యూటీకి వెళ్ళాను అనమాట. డ్యూటీకి వెళ్ళి అటు నుంచి వచ్చినప్పుడు అన్ని ఫోన్లు చేస్తాను, రెస్పాన్స్ అవ్వట్లేదు. ఆ తర్వాత ఏమంటారు అది, నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టింది, చాలానే ఫోన్ చేస్తుంది కానీ రెస్పాన్స్ అవ్వట్లేదు, ఏమైంది ఎందుకు ఏంటి అనేసి అడిగితే మా ఫ్రెండ్ అబ్బాయి అప్పుడు ఈ అమ్మాయి ఎందుకు మాట్లాడట్లేదు అంటున్నాను. ఏ టైంకైనా వేరే వేరే నెంబర్స్తో ఫోన్ చేస్తే వేరే కాల్ బిజీ వస్తుంది ఫ్రెండ్స్, వేరే కాల్ ఎందుకు వచ్చింది అనేసి నాకు డౌట్ వచ్చింది. నేను ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు మా ఫ్రెండ్ అబ్బాయి వీళ్ళే మాట్లాడి ఉంటారు. కాల్ హిస్టరీలో చూస్తే లిఫ్ట్ చేసి మహా అయితే ఒక 15 మినిట్స్ కానీ 17 మినిట్స్ కానీ మాట్లాడి ఉన్నారనమాట. మాట్లాడి ఉంటే ఎవరు మాట్లాడారు అనేసి అడిగాను. మా ఫ్రెండ్స్ని అడిగితే లేదు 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 అంటున్నాడు. నాకు ఒక బాగా డౌట్ వచ్చింది. వేరే కాల్ బిజీ వస్తుంటే వాడు నా ఎదురుగా మాట్లాడు అనమాట, దూరం దూరంకి వెళ్ళి మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఎలా చెక్ చేసుకుందాం తెలుసుకుందాం అనేసి అనుకున్నాను. నాకు డౌట్ వచ్చినప్పుడు దూర దూరాన దూర దూరాన వెళ్ళి చూస్తాను. ఒక 3 రోజులకి దొంగ దొరికిపోయాడు, బాగా మాట్లాడుతున్నాడు. అమ్మాయికి ఫోన్ చేస్తే వేరే కాల్ బిజీ, అబ్బాయికి ఫోన్ చేస్తే వేరే కాల్ బిజీ. అమ్మాయికి ఫోన్ చేస్తే మళ్ళీ కట్ చేస్తే రింగ్ అవుతుంది, అబ్బాయికి ఫోన్ చేస్తే కట్ చేస్తే రింగ్ అవుతుంది. నాకు డౌట్ వచ్చి ఏరా నా లవ్తో మాట్లాడుతున్నావు అనేసి అన్నాను. అప్పుడు లేదు లేదు మా ఫ్రెండ్ అమ్మాయితో మాట్లాడుతున్నాను అంటున్నాడు. నా లవ్తోనే మాట్లాడుతున్నావు నువ్వు, నాకు తెలుసు, నువ్వే సొల్లు కొట్టుంటావు, అందుకే నీ వైపు అట్రాక్ట్ అయిపోయి నన్ను ఇంకా మానేసింది మాట్లాడడానికి, నీ వల్లే కదా నా లవ్ బ్రేకప్ అయిపోయింది, ఏం చెప్పి మోసం చేయించేవరా, నా అమ్మాయి మీద నీ ఇంట్రెస్ట్ తగ్గించావు అనేసి నేను గట్టిగా అడిగాను. అడిగిన తర్వాత అయితే నేనేం చెప్పలేదు, ఆ అమ్మాయి ఫోన్ చేసి ఉంటే మాట్లాడాను ఇలా అలా అన్నట్టుగా అంటే ఏం చెప్పేవరా అంటే అది కూడా చెప్పలేదు. చెప్పలేనప్పుడు అప్పుడు ఆ అమ్మాయికి ఈ విషయం నాకు తెలిసినప్పుడు లాస్ట్లో తెలిసింది. అప్పుడు ఆ అమ్మాయిని నేను అడిగాను అనమాట. వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసినప్పుడు కూడా లిఫ్ట్ చేయలేదు, కావున కామగున్నాను. కామగున్నప్పుడు ఏమైందంటే మా ఫ్రెండ్ అబ్బాయి ఒక వారం రోజుల లోపే ఆడు ఫోన్ అమ్మాయి దగ్గర ఇచ్చినాడు. ఫోన్ చేస్తే వాడు ఫోన్ చేసినా అమ్మాయి లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. కావున నేను అడిగాను, ఎందుకు ఫోన్ కట్ చేసావు, ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, నాతో ఎందుకు మాట్లాడట్లేదు అనేసి అన్నాను. ఆ అబ్బాయి నీకు ఏదో నచ్చజెప్పి ఉంటేనే కదా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడట్లేదు అనేసి అంటే, ఆ అబ్బాయి కూడా మ్యారీడ్ అయి ఉంది ఫ్రెండ్స్, మ్యారీడ్. అవును అన్నట్టుగా చెప్పింది. ఆ అబ్బాయి నీకు సొల్లు కొట్టాడు, కొద్దిగా నమ్మించి లవ్లో దించి మామూలుగా ఏదో టైంపాస్ కోసం లవ్ చేశాడు, నిన్ను ప్రేమించాడని కాదు, నా దగ్గర సొల్లు చెప్పించి వాడు ఇలాంటి వాడు అలాంటి వాడు అనేసి నువ్వు నమ్మేవు. సో చూస్తుండు నీకు కొన్నాళ్ళు ఒక 2-3 నెలల్లో లవ్ చేస్తూ నీకు మోసం చేస్తాడు వదిలేస్తాడు అనేసి నేను ఎలా చెప్పానో అలాగే జరిగింది ఫ్రెండ్స్. లాస్ట్లో వరకు అమ్మాయి కూడా లవ్ చేసింది, అవసరం ఉన్నంత వరకు వాడు ఉన్నాడు, తర్వాత వదిలేశాడు, తన జీవితం కూడా నాశనం అయిపోయింది. ఇలానే ఇటువంటి ఫ్రెండ్స్ ఈ సమాజంలో కూడా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మీరు అలాంటి వాళ్ళని, ఎలాంటి వాళ్ళు మంచి వాళ్ళు, ఎలాంటి వాళ్ళు చెడు వాళ్ళు కొద్దిగా మీరు గెస్ చేసుకోవాలన్నమాట. నేనైతే బెస్ట్ ఫ్రెండ్ అని నమ్మి ఉన్నాను, బెస్ట్ ఫ్రెండే నన్ను మోసం చేశాడు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్ అనమాట. మీరు అంత జాగ్రత్త తీసుకోవాలి. ఈ రోజుల్లో అయితే చాలా డేంజరస్గా ఉన్నారు. సొంత బెస్ట్ ఫ్రెండ్, సొంత నా తర్వాత ఒక అమ్మ, సొంత అమ్మ కడుపులో పుట్టిన తమ్ముళ్ళే మోసం చేసిపోతున్నారంటే అలాంటి బయట ఫ్రెండ్స్ను మనం నమ్మలేమన్నమాట. మీరు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఏమంటారు అది, జాగ్రత్త పడాలి. నా వీడియో అంటే నా లవ్ స్టోరీ ఏ విధంగా అనిపించిందో మీకు అంటే కామెంట్ ద్వారా మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో